హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Ertiga రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఇది వచ్చేసి S H V S smart hybrid అండి. S H V S మీకు షవర్ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. సెవెన్ సీటర్ వెహికల్, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ముందు బంపరు, వెనక బంపరు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా ఉన్నది. వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కూడా మీకు సిబిల్ బరాబర్ ఉంటే, సిబిల్ మంచిగా ఉంటే ఏడు ఆరు లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఆరు లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. లోన్ కూడా మేమే చేయిస్తామండి. బ్యాంకు లోన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. మీరు బ్యాంకు లోన్ కావాలన్నా బ్యాంకులు, ప్రైవేట్ కావాలంటే ప్రైవేట్, మీ ఇష్టం, ఏది కావాలంటే అదే. మీకు ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే, అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నా చెక్ చేసుకొని, మీకు నచ్చితేనే వెహికల్ అన్నా తీసుకొని, ఒక్కసారి వెహికల్ అన్నా చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు చూసుకోవచ్చు రైట్ సైడ్ టైర్లు కూడా చూసుకోవచ్చు. Smart hybrid V D I Maruti Suzuki roof కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నదండి. Power window, left side door కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది. రియర్ ఏసీ, సీట్లు కూడా చూసుకోవచ్చు. Third row seats, full mat కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, ఇది రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది.
ఇది రైట్ సైడ్ డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. మీకు power windows, central lock, mirror adjustment, company inbuilt music system, air bag, driver air bag, steering audio control, Bluetooth connecting, five speed manual gear. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, చూసుకోవచ్చు రీడింగ్ది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, SHVS స్మార్ట్ హైబ్రిడ్ అండి. ఇది వచ్చేసి మీకు ముందు బంపరు, వెనక బంపరు, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి. సెవెన్ సీటర్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలం ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంటుంది, plus company inbuilt music system వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది, బ్యాంక్ లోన్ కూడా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోర్రి. అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకుని వచ్చి వెహికల్ అన్నా చెక్ చేసుకోర్రి. మీకు నచ్చితేనే వెహికల్ అన్నా తీసుకోర్రి. ఈ వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ వీడిఐ వెహికల్ అండి, Maruti Ertiga V D I vehicle, S H V S seven vehicle అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది ఒక టెస్ట్ ట్రయల్ చూసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. మీకు దీని రేట్ వచ్చేసి కేవలం ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు. మీరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.